ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఫౌండేషన్ అయినటువంటి ప్రథమ్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ అలాగే NCDC వారి ఆధ్వర్యంలో మనకి ఒక కొన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ట్రైనింగ్ అండ్ placement program అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. హాస్పిటల్కు సంబంధించి షాద్నగర్లో హైదరాబాద్లో 65 డేస్ ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు. మినిమం SSC pass అయి ఉంటే సరిపోతుంది. హెల్త్ కేర్కి సంబంధించి కూడా హైదరాబాద్లో ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు 50 డేస్. మినిమం 10th class అయితే పాస్ అయి ఉండి ఉండాలి. బ్యూటీషియన్కి సంబంధించి భద్రాచలంలో ట్రైనింగ్ ఇస్తున్నారు, 10th class ఉంటే సరిపోతుంది. ఎలక్ట్రీషియన్కి సంబంధించి హైదరాబాద్ అలాగే మెదక్ అలాగే బురుగంపాడులో మనకి ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు 45 డేస్, 10th pass అయి ఉంటే సరిపోతుంది. ఆటోమేటిక్కి సంబంధించి వరంగల్లో 45 డేస్ ట్రైనింగ్ ఇస్తున్నారు, 8th class pass అయి ఉంటే సరిపోతుంది. అలాగే ఆటోమేటిక్ సంబంధించి కూడా మనకి మళ్ళీ షాద్నగర్ లొకేషన్లో ట్రైనింగ్ అయితే ఇస్తున్నారన్నమాట. అలాగే MOA plus basic graphics డిజైనింగ్కి సంబంధించి మనకి షాద్నగర్లో 45 డేస్ ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. 18 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల మధ్య ఉండి ఉండాలి, ఇంటర్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. అలాగే మనకి షోరూమిస్ట్కి సంబంధించి షాద్నగర్లో 45 డేస్ ట్రైనింగ్ ఇస్తున్నారు, 10th class ఉండి ఉండాలి. టూర్ గైడ్కి సంబంధించి షాద్నగర్లో మనకి ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు 30 డేస్, 10th class pass అయి ఉంటే సరిపోతుంది. సో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వారు ఎవరైనా కూడా ఈ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేసి వాళ్ళే మీకు 100% జాబ్ ప్లేస్మెంట్ అయితే ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో మీకు కంప్యూటర్కి సంబంధించినటువంటి క్లాసెస్తో పాటు మీకు 100% ట్రైనింగ్ ఇచ్చి జాబ్ ప్లేస్మెంట్ వారైతే ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్లో మనకు ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి నిరుద్యోగులకి ఒక మంచి అవకాశము. ఇక్కడ మనకి contact details అనేవి కూడా అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో వారితో మీరు కమ్యూనికేట్ అవ్వడానికి అవకాశం అయితే ఉంది. సో ఈ contact details అనేవి కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే మీ యొక్క స్లాట్ని రిజర్వేషన్ అయితే చేసుకోండి. Thank you friends.